అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయంతో మొదలుపెట్టి నిన్న ఉదయం వరకు కొంచెం రింగులు తిప్పుకుంటూ మిమ్మల్ని వెనక్కి తీసుకెళ్తాను ఈ వీడియోలో. ఆ విషయాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనం రోజు రాత్రి పడుకునేటప్పుడు దేవుడా ఏదో నీ దయ వల్ల రోజు ఇలా బాగా గడిచింది, అలాగే ఈరోజు కూడా నిద్రపట్టి రేపు ఉదయం కూడా చక్కగా తెల్లవారేటట్టు చేయి స్వామి అని దండం పెట్టుకుంటాం. అలాగే ఉదయం లేచాక కూడా స్వామి నీ దయ వల్ల మళ్ళీ ఒక రోజు మొదలవుతోంది, ఈరోజు కూడా చక్కగా గడిచేలా చేయి స్వామి అని దండం పెట్టుకుని మంచం దిగుతాం. ఈరోజు కూడా మా అబ్బాయిని వీడియో తీస్తుంటే, అమ్మ మా అబ్బాయి ఆఫీస్కి వెళ్తున్నాడు ఈరోజు కూడా అని చెప్తావా, అందరి జీవితాల్లో ఉండేవే కదమ్మా ఇవి అంటాడు. ఏదో నా మాటలు వినడం కోసం తప్ప నీకు నిన్ను చూపించడానికి నాకేమంత ఇంట్రెస్ట్ ఏం లేదు అన్నాను వాడితో సరదాగా. నిన్న ఏంటంటే ఈ పళ్ళండి ఎప్పుడో 10 రోజుల ముందు తెచ్చినవండి ఉండిపోయాయి. ద్రాక్ష పళ్ళు అనుకోండి కడిగి పెడితే చక్కగా తినేస్తారు, కానీ ఇలాంటివంటే మాత్రం అంటే ఇవి కూడా నేనే కట్ చేసి పెట్టాలనుకోండి. ఇదేంటంటే నాకు కొంచెం ఒంట్లో బాగోలేక లేట్ అవుతుంది. అసలు విషయం ఏంటంటేనండి, పాపం మా చిన్నబ్బాయి మొన్న 3వ తారీఖున చెన్నై క్రికెట్ మ్యాచ్ కని వెళ్ళాడు ఆఫీస్ తరపున. అక్కడి నుంచి వచ్చాడు, 3-4 రోజులు 3 రోజులు ఆఫీస్కి వెళ్ళాడు. తర్వాత వాడికి 2 రోజులు వీక్ ఆఫ్ అని చెప్పాను కదా, ఆ రోజు శుక్రవారం మధ్యాహ్నం క్రికెట్ మ్యాచ్కి వెళ్ళొచ్చాడు. సాయంత్రం ఎక్కడికో బయటకు వెళ్ళాడు. కొంచెం వచ్చాక అమ్మ చెవి పక్కన కొంచెం నొప్పెడుతోంది అంటే వాసినట్టు అనిపిస్తోంది అన్నాడు. చూస్తే కొంచెం లైట్గా కనిపించింది. అది శనివారం పొద్దునకి ఫీవర్ వచ్చింది. తర్వాత ఇంక శనివారం మధ్యాహ్నం వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నాడు. 1 గంటకి కాల్ జాయిన్ అవుదామని కూర్చున్నాడు. కూర్చునేసరికి ఇంక వాడి వల్ల కాలేదు అసలు. ఇంకా వెంటనే లీవ్ పెట్టేసి పడుకుని పోయాడు. అది సాయంత్రానికి బాగా ఎక్కువైపోయిందండి. మమ్స్ అంటారు కదా, గవద బిళ్ళలు అని, అది వచ్చింది. సాధారణంగా మనం చిన్నపిల్లల్లో చూస్తాం. అలా అయితే నేనేమైనా పెద్దవాడిని ఏంటమ్మా అంటాడు కానీ వాడు. ఇంకా శనివారం సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మా పెద్దవాడు తీసుకెళ్ళాడు. అలాగేంటంటే చూసి ఇవి సాధారణంగా వైరల్ కదా వస్తుంది, బయటపడేసరికి వారం పడుతుంది మనకు తెలుస్తుంది, తగ్గడానికి కూడా టైం తీసుకుంటుంది ఇది అని చెప్పారు. నిన్నటికి కొంచెం ఆదివారం సోమవారం అంతా ఫీవర్తో అలా బాధపడ్డాడు. నిన్నటికి 3 రోజులు డోస్ అయ్యేసరికి తగ్గింది. మళ్ళీ నేను సాయంత్రం వెళ్ళారు. కొంచెం బుగ్గలవి కూడా ఈ దవడలవి కూడా బాగా వాచిపోయాయి అనమాట. ఈరోజు కొంచెం వాపు తగ్గిందేమో అనిపిస్తుంది. అది అలా ఉంచితే శనివారం మధ్యాహ్నం నుంచి ఎందుకో నాకు పొట్టంతా కూడా చాలా అసౌకర్యంగా అనిపిస్తుంది. బ్లోటింగ్, హెవీనెస్ ఇదంతా కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉందన్నమాట.
నేనేం చేశాను ఆ రోజు శనివారం చూడండి, అరటికాయ బచ్చలే ఆవకూరని కూర కొంచెం మిగిలిపోయింది, ఒక గుప్పెడి కంటే కూడా తక్కువే అన్నం మిగిలింది. నేను ఆ రోజు ఏంటంటే నా లిమిట్స్ క్రాస్ చేశాను అనమాట. ఎప్పుడు మితాహారమే తింటాను నేను. ఆ రోజు ఏంటంటే ఇంక శనివారం రాత్రి తినేదేం లేదని చెప్పి ఆ కూర అన్నం కూడా తినేసాను అనమాట. ఆడవాళ్ళు చెయ్యకూడని పనిది ఒకటేనండి, రాత్రికి పడేయాల్సి వస్తుందని చెప్పి మన పొట్టలో వేస్తాము. నేను సాధారణంగా అలా చేయను, లిమిటెడ్గా వండుతాను. అది నాకు సరిపోకపోతే నేను సర్దేసుకుంటాను తప్ప వండి ఆహారం వృధా చేయను, మిగిలిపోయిందని ఎక్కువ తిన్ను. ఆ రోజంతా కూడా అలాగే ఉంది. ఆదివారం కూడా సరే ఇంక మా వాడిని చూసుకోవడంతో నాకు సరిపోయింది. ఆదివారం రాత్రి నుంచి ఇంకా విపరీతమైన కడుపు నొప్పి అండి, అసలు అన్బేరబుల్గా అనిపించింది అనమాట. గ్యాస్ సమస్య నాకు తెలుస్తూనే ఉంది. వేడినీళ్ళు తాగి జీలకర్ర నమిలి వాము నమిలి ఇవన్నీ ఏవో చేశాను. ఇంకా సోమవారం పొద్దున్నైతే ఇంకా ఫుల్ వికెట్ డౌన్ అనమాట, ఇంకేమీ చేయలేకపోయాను. ఏంటి ఆ రోజంతా కూడా ఇంకా పెద్ద అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు, వీడు పడుకున్నాడు. అమ్మ నాకేం చేయకు, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చెప్తాను అని ఏవో పాలు బ్రెడ్ ఏవో తిని పడుకున్నాడు అనమాట. సరే నేను కొబ్బరి నీళ్ళు తెప్పించుకున్నాను, ఏదో మాత్రలు తెచ్చాడు మా వాడు, వేసుకొని పడుకుంటే ఇంకా ఏదో పని జరుగుతున్నట్టుగా విపరీతమైన డ్రిల్లింగ్ సౌండ్ అండి. గోడలకు కన్నాలు పెడతారు కదా డ్రిల్ చేసి, విపరీతమైన డ్రిల్లింగ్ సౌండ్. సరే ఇంక అన్నీ కనెక్టెడ్ ఇళ్ళు కదా, ఎవరినైనా ఎవరు ఏమంటాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేయించుకుంటున్నారు. అది అయిపోయింది. అలాగ కళ్ళు మూస్తున్నాను తెరుస్తున్నాను, డ్రిల్లింగ్ సౌండ్ వినిపిస్తూనే ఉంది. అయిపోయింది, నా పడక అయిపోయింది. లేచాను. లేచేసరికి మా గేట్ తీసుకుని ఎవరో కుర్రాడు వస్తున్నాడు. మీదకి వెళ్ళొచ్చా అని అడిగాడు. వెళ్ళొచ్చు అని అన్న. మా మీద నా ఒక ఫ్యామిలీ ఉంటున్నారు కదా, అమ్మాయి ఏమో కొరియర్ తెప్పించుకుంటూ ఉంటుంది, వాళ్ళని అడగటానికి నేనెవరు అని వెళ్ళొచ్చు అన్నాను. అయిపోయింది. నేనేదో టీవీ ఏదో పట్టుకొని వచ్చేసరికి మా బట్టలు ఆరవేసుకునే సందులోంచి ఇంకో కుర్రాడు వస్తున్నాడు. ఎవరినైనా నువ్వు ఎందుకు ఇటుపక్క వెళ్ళావు, ఏం పని, మా బట్టలు అవి ఉంటాయి, మీరు అలా అడగ పెట్టకుండా వెళ్ళిపోతే ఎలాగా, అసలు ఎందుకు వెళ్ళావటంటే పక్కింట్లో ఏసీ బిగిస్తున్నానండి, ఆవిడేమో మీతో మాట్లాడుతా అన్నారు అని. అలా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతే ఎలాగా, మాకు మడి బట్టలు ఉంటాయని నేను చెప్పానండి. మనం చెప్పకపోతే ఎవరికి తెలీదు అని. ఏంటి ఎవరు ఏమనుకున్నా సరే నాకు బట్టలు మడి బట్టల విషయంలో చాలా పట్టింపు ఉందండి. నా పిల్లల్ని కూడా నేను ముట్టుకోనివ్వను. నిజం చెప్పాలంటే మా పెద్ద అబ్బాయి ఇంకా నాకంటే అర్హత ఉన్నవాడు, ఎందుకంటే వాడికి ఉపనయనమైంది, వాడు రోజు సంధ్యావందనం చేస్తాడు, గాయత్రి చేస్తాడు కాబట్టి. కానీ వాడిని కూడా నా బట్టలు ముట్టుకొనివ్వను. నా బట్టలు నావే సెపరేట్, అందరివి నేనే ఉతుకుతాను, ఆరవేస్తాను, మడత పెడతాను. నా మడి బట్టలు వేరే పెట్టుకొని వాళ్ళకి సర్దుతానమాట. నాకు బట్టలు ఎవరు తగిలినా నచ్చదు. ఇంత లోపల నేను లోపలికి వచ్చి కొంచెం గింజుకున్నాను అనమాట, ఎవరిష్టం వాళ్ళది, అడగా పెట్టకుండా వెళ్ళిపోతారు ఇలాగాని. అది విని పక్క మేడ మీద 2 ఫ్లోర్లు ఉంటాయని చెప్పాను కదా ఇదివరకు, ఆవిడ వచ్చారన్నమాట ఓనరు.
నేనే వెళ్ళమన్నానండి, ఇలాగా మీరు పడుకున్నారు, మధ్యాహ్నం చెప్పాలంటే మీరు తలుపులు వేసుకుని ఉన్నారు, మీదన అమ్మాయి కూడా అప్పుడే పిల్లల్ని తీసుకొచ్చి పడుకోబెడుతుంది స్కూల్ నుంచి అని ఇంకా చెప్పలేదు. ఏమంటే పొద్దున్న చెప్తే నేను బట్టలు ఆరవేసి ఉండేదాన్ని కాదు, నాకు బట్టల విషయంలో చాలా పట్టింపండి అన్నాను. అంటే సారీ అండి సారీ అండి అని చెప్పారు. అంత పెద్దవాడు అలా చెప్తుంటే ఏమంటాను ఏంటి, నాకు ఒకటే విషయం అర్థమవుదండి. ఇప్పుడు మనం ఏ సర్వీస్ ఎక్కడి నుంచి తీసుకున్నా సరే ప్రతి దాన్ని మనం షెడ్యూల్ చేసుకోవచ్చు టైంని. ఆవిడకి చెప్పా పెట్టకుండా మిట్ట మధ్యాహ్నం వాళ్ళు వచ్చేయలేదు కదా. ముందు మనం ఏసీ కొన్నప్పుడు ఫలానా అప్పుడు వస్తామనే చెప్తారు కదా వాళ్ళు. అది నాకు పొద్దున్న చెప్తే ఏమైంది అంటే ఒక లెక్కలేని తనమండి. నాకైతే చాలా బాధ అనిపించింది. అదే మిట్ట మధ్యాహ్నం నేను వాళ్ళ గేట్లు తీసుకొని వాళ్ళ లిఫ్ట్ ఎక్కి మీదకి వెళ్ళిపోతే మీరు పడుకున్నారు కదా అని మీకు చెప్పలేదండి అని అంటే ఎలా ఉంటుందండి వాళ్ళకి? పడుకున్నా పైగా నాకు ఫేవర్ చేసినట్టు మాట్లాడుతున్నారు. మీరు పడుకుంటారు కదా, మిమ్మల్ని మీద అమ్మాయిని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పలేదండి, నేను చూస్తున్నాను ఇక్కడి నుంచి వాళ్ళు గోడలెక్కే వెళ్తున్నారు అని. నాకైతే మాత్రం చాలా బాధ వచ్చిందండి. చాలా క్యాలిక్యులేటెడ్గా ఉండే పర్సన్స్ పక్క వాళ్ళ దగ్గర నుంచి ఒక చనువు, ఒక అధికారం ఎలా తీసుకుంటారో అన్నట్టు నాకు అనిపించింది. ఇదేం పెద్ద విషయం కాకపోవచ్చు, కాకపోతే ఏంటంటే మేము ఇంట్లోకి వచ్చి 2022 ఫిబ్రవరిలో వచ్చాం. మొన్న 5వ తారీఖు కరెక్ట్గా 2 ఏళ్ళు. వచ్చిన కొత్తల్లో మాకు నీటికి చాలా సమస్య వచ్చింది. నీళ్ళు వచ్చేవి, అవి ఎలా స్టోర్ చేసుకోవాలో తెలియక ఇట్టే వెనక్కి వెళ్ళిపోయాయి అనమాట. అన్నీ డ్రైన్ అయిపోయేవి. ట్యాంకర్లు తెప్పించుకున్నా అదే పరిస్థితి. ఇంకా నాకు ఏడుపు కూడా ఏడ్చాను అనుకోండి. అలాగేంటంటే పక్కింట్లో ఫస్ట్ నేనే వచ్చాక ఆవిడ కనిపిస్తే పరిచయం చేసుకున్నాను. అప్పుడు కిందన ఎవరు ఉండేవారు కాదు. చేసుకున్నాను. సరే మాట సాయం చేశారండి, నీళ్ళు ఎలా స్టోర్ చేసుకోవాలి అని అడిగితే ఆవిడ చెప్పారనుకోండి. అంతకు మించి అంత కరువులో కూడా నాకు ఒక చెంబు నీళ్ళు అయితే ఇచ్చింది లేదు, ఇస్తానని అనలేదు, నేను అడగలేదు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అయింది, దానికి మరి మా ఇంట్లోంచి వచ్చి మా మేడలెక్కి గోడలకు సున్నాలు అవి వేయించుకున్నారు. కామన్ వాల్ కామన్, కానీ ఇల్లు గోడలు గేట్లు కామన్ కాదు కదండి ఎవరికైనా. ఏమైనా పెట్టుకోవాలంటే ప్రతి వాళ్ళతో తగు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా నేను ఏంటంటే తగు పెట్టుకొని నెగ్గలేను. నాకు సాధారణంగా నేనే వెనక్కి ఉండిపోతాను, ఎందుకంటే ఎందుకులే పక్క పక్కన ఉండాల్సిన వాళ్ళమని. కానీ చాలామందికి ఆ బాధ ఉండదండి, ఎందుకంటే పక్క వాళ్ళ బాధతో వాళ్ళకైతే అసలు సంబంధం ఉండదు, వాళ్ళ పని అయిపోతే చాలు. ఇలాగేనండి నేను సాయం చేసి అందరి చేత ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను. అందరూ నాలాంటి మనస్తత్వమే ఉంటుందేమో అని అనుకుంటాను నేను. ఇదేమి మీరు తప్పుగా అనుకోకండి, గొప్ప కోసం వ్యూస్ కోసం చెప్పట్లేదు. ఎందుకంటే మా నాన్నగారి మనస్తత్వం మాకు, మా నాన్నగారు అందరూ మంచివాళ్ళు అనుకునే అంత అమాయకులు, అంత మంచివాళ్ళు అనమాట. కొందరు వ్యక్తులు తీరుతెన్నులు తెలిసాక, అంటే మేము వాళ్ళతో కలిసి ప్రయాణించి వాళ్ళ పరిస్థితి తెలుసుకున్నాక నేను ఎప్పుడూ ఫలానా వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని మా నాన్నగారితో చెప్పలేదండి. ఆ వ్యక్తుల పట్ల ఆయనకున్న అభిప్రాయం నేనెందుకు పోగొట్టాలి అని.
అదే భావంతో ఆయన నుండి ఇప్పుడు చెప్పినందువల్ల నాకేమిటి లాభం అనుకున్నట్టే ఉండేదాన్ని తప్ప ఆయన అభిప్రాయం నేను పోగొట్టలేదు. ఇంచుమించు ఆయనంత కాకపోయినా అదే మనస్తత్వం మాకు కూడా. అందరూ మంచివాళ్లే అనుకునేటట్టు ఉంటాం అన్నమాట. మా అలాగే ఆలోచిస్తారు సమాజం కోసం, ధర్మం కోసం అని. కానీ అందరూ అయితే అలా ఉండరండి. మా పిల్లలు అలా చెప్తూనే ఉంటారు, మా అందరూ నీలా ఆలోచించాలని నువ్వు అనుకోకు, ఎవరి పరిస్థితులు వాళ్ళవి, ఎవళ్ళ ఆలోచనలు వాళ్ళవి అని. అయితే ఇదంతా ఒక విషయం. సరే, 4-5 సార్లు తిరిగారు, చేశారు. ఆ చెత్త అంతా డ్రిల్ చేసిందంతా కూడా వేస్ట్ అంతా మా సందులో ఉండిపోయింది. నేను ఊరుకున్నాను. మర్నాడు పొద్దున్న మా శంకరమ్మ అంతకుముందు 2 రోజులు రాలేదు, ఆది సోమ రాలేదు. మంగళవారం పొద్దున్న వచ్చింది. వచ్చి గుమ్మం కడిగి వెళ్ళింది. నేను ఇంకా అప్పటికి లెవెల్ చాలా వేగం వచ్చింది, అంటే 2 రోజులు రాలేదు కదా, అన్ని పనులు అవ్వాలని. సరే తుడుస్తుందేమో ఇలా అనుకుంటాను అలా అనుకుంటాను, ఎంతకీ రాదు. అసలు ఇంకోళ్ళతో పెద్దగా సంభాషణలు అవి పెట్టుకోకుండా నా పని నేనే చేసుకుంటాను, నేనే తుడుచుకుందాం అనుకుని బాగా ఇంకా కడుపున అప్పటికి కూడా తగ్గలేదు, స్టిల్ ఇప్పటికీ ఈ వాయిస్ చెప్తున్నప్పుడు కూడా తగ్గలేదు, అలాగే ఉంది, కొంత బెటర్ అంతే. ఆవిడని పిలిచి, ఏమండి ఎందుకు తుడిపించలేదండి, వదిలేశారు అలాగంటే, శంకరమ్మ చూసిందండి, సందులో బట్టలు ఉన్నాయనుకుని వెళ్ళిపోయింది, సాయంత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు తుడిపిస్తా అన్నారు. ఏమండి అడగాలి కదా ఒకసారి, తలుపులు కొట్టి పోనీ 7:30 8 అయింది, వాళ్ళ ఇంటి పని చేసి ఆవిడ మళ్ళీ వెళ్తున్నప్పుడు శంకరమ్మ ఒకసారి చూసి అడిగి తుడిచిరా అని చెప్పి పంపించాలా అంటే వాళ్ళ అవసరం తీరిపోయింది, ఇంకా పక్క వాళ్ళు ఎలా పోయినా వాళ్ళకి అవసరం లేదనమాట. నాకు అదేంటండి మీరు దగ్గరుండి చేయించాలి కదా, ఈ బట్టలు ఉతకాల్సినవే అందుకే వదిలేశాను, మీరు చూసి చేయించాలి కదా, ఇప్పుడు నాకు సందులో చాలా పని ఉంది, ఈరోజు బట్టలు అవి ఉన్నాయి అన్నాను. చెప్పాను కదండి రోజు ఏ రోజు బట్టలు ఆ రోజు క్లియర్ చేసుకుంటానని. అంటే నిన్న ఏంటంటే రోజు మొత్తం మొన్న మధ్యాహ్నం నుంచి ఇప్పుడు ఈ రోజు వరకు కూడా నా ప్రమేయం లేకుండా, నాకు లాభం నష్టం లేకుండా నా మనసు బాధపడుతూనే ఉందండి. వాళ్ళ అవసరం తీరిపోయాక మనుషులు ఎలా ఉంటారు అని. తర్వాత ఏదో ఇంకో మనిషిని తీసుకొచ్చి చేయించారనుకోండి, ఆవిడేంటంటే గతంలో మా ఇంట్లో చేసే మానేసింది, టైంకి రాక మానేలేదు, నేనే వద్దనేశాను. టైంకి రాక ఇష్టం వచ్చిన టైంలో వస్తూ పని సరిగ్గా చేయక డామ్ డూమ్ అని చప్పుళ్ళు చేసి ఎత్తి పడేసి దించి పడేసి ఇవన్నీ చేస్తే నాకు అక్కర్లేదని చెప్పాను. ఆవిడ్ని తీసుకొచ్చి తుడిపించి నాకు కనెక్ట్ అయ్యేలోపు లోపలికి వచ్చేసింది, బకెట్ తీసుకుంటుంది, ఇవన్నీ చేస్తుంది. సరే ఊరుకున్నాను మాట్లాడకుండా. ముందు ఏమండి అంత చెత్త పడ్డాక బిల్డింగ్ వేస్ట్ ఎంత ఉంటుంది, ఎంత డస్ట్ అంతా ఉంటుందో, అది పొడిగా తుడిచాక కదా కడుక్కుంటాము. ఏమండి మీరు కడిగించక్కర్లేదండి, తుడిపించేయండి చాలు, ఇదంతా దుమ్ము పట్టేస్తుంది అంటే కడిగేనేయండి కడిగేనేయండి ఒకసారి బాగుంటుందని చెప్పి ముందు ఆ చెత్త తుడవకుండా పైపులతో నీళ్లు కొట్టించి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేశారండి. ఆహా అవసరం తీరిపోతే మనుషులు ఇలా ఉంటారా అనుకున్నాను. వద్దండి నేను కడిగించమని చెప్పలేదు అంటే వినలేదు అసలు. ఆవిడ కూడా ఇష్టారాజ్యంగా పైప్ పెట్టి నీళ్లు కొట్టేసి ఆవిడే పైప్ ఇచ్చారనుకోండి వాళ్ళ ఇంట్లోంచి.
అలా హడావిడి చేసి ఆవిడ వెళ్ళిపోయింది, ఆ కడిగిన ఆవిడ. ఈవిడ వెళ్ళిపోయారు. తర్వాత నేను మా ఇంట్లోంచి పిలిచాను, ఏమంటే మీరు ఎందుకండి ఆవిడ చేత కడిగించారు, నాకు ఇష్టమే లేదు ఆవిడ రావడం అంటే, మీరు పిలవలేదు కదా నేనే పిలిచాను కదా అన్నారు. నా ఇంట్లోకే కదండి ఆవిడ వచ్చింది, ఆ డామ్డూములు భరించడం నాకెంతవరకు అవసరం అంటే, మరి రెస్పాన్స్ లేదండి. అంటే వీళ్ళే మాట్లాడుకొని పోతారు అన్నట్టు అనిపించింది. ఇంక నేను మాట్లాడలేదనుకోండి. ఇంకా ఐరనీ ఏంటో చెప్పనండి, మా మేడ మీద ఉండే అమ్మాయి ఆవిడ వాళ్ళకి ఎదురుబెదురు కిటికీలు అనమాట, ఏదో బాల్కనీ కిచెన్ కిటికీ ఏదో ఎదురవుతాయి. అక్కడి నుంచి ఏంటో మెల్లిగా, మరి ఎవరు అడిగారో నాకు తెలియదు కానీ మెల్లిగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు సాధారణంగా మనం గొంతు ఎప్పుడు తగ్గిస్తాం? ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు, అదేమైనా వివాదాస్పదం అయినప్పుడు. ఇప్పుడు నా తప్పేమీ లేకుండా అంత గొంతు తగ్గించి చెప్పాల్సిన అవసరం ఏముంది? వితౌట్ ఇంటిమేషన్, కనీసం పర్మిషన్ అని కూడా నేను అన్ను. వితౌట్ ఇంటిమేషన్ ఒకళ్ళ ఇంట్లోకి వచ్చి గోడలెక్కి మిద్దెలెక్కి మీ పనులు చేయించుకొని అసలు అలాగ ఎలా ప్రవర్తించగలరు అన్నట్టయితే నాకైతే చాలా బాధగా అనిపించింది. స్టిల్ ఇప్పటికీ అదే కెలుకుతోంది మనసులో. ఈ విషయం మీద మీ స్పందన ఏంటో వీలైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. నా దగ్గర వీడియో క్లిప్స్ అన్నీ అయిపోయి ఈ అయోధ్య రామ మందిరం క్లిప్స్ పెట్టాను, ఏమనుకోకండి, చూసి దండం పెట్టుకోండి, తిట్టుకోకండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.